Akshay, he is also the trainer and the dietitian and the nutritionist and also an actor.
Thank you ma'am, thank you sir.
అంటే మీరు Production food తినకుండా ఎంత చేశారంటే hats off.
They did not eat production food.
అవునా? ఓ
ఆఫీస్కి వచ్చినప్పుడు కూడా they would eat one కీరా. Then they will see అందరు ఏం తింటున్నారు, పాపం వీళ్ళు ఒక కీరా.
Oats
But yeah, sad.
But second half అయితే ప్రొడక్షన్ ఫుడ్ అయిపోయేదాకా తిన్నాను.
yeah,
కానీ కొందరు ఇందులో డైట్ మధ్యలో నేనైతే మధ్యలో ఆపేశానండి. ఆ ప్రోటీన్ పౌడర్ అవి మీరు ప్రొవైడ్ చేశారు కదా, అవి ఇప్పటికీ అక్షయ్ మాకు తిరిగి ఇవ్వలేదు, అవి రాలేదు, ఏమయ్యే తెలియదు.
ఫస్ట్ స్టార్ట్ చేయలేదు.
ఒకటైతే తీసుకెళ్ళి అమ్మేసుకున్నాడు కూడా.
కానీ అసలు డైట్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు సినిమా మొదలైనప్పటి నుంచి ఎండ్ అయ్యే వరకు డైట్ చేయని ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు. ఎవరది?
కాదు.
డైట్ చేయకుండా వెయిట్ తగ్గుతాడు, డైట్ చేయకుండా వెయిట్ పెరుగుతాడు.
అదేంటో మనసులో అనుకుంటే అయిపోతుంది.
అబ్బా. బట్ I think చాలా పెద్ద విషయం, అంటే 15 కిలోస్ తగ్గడం అంటే కూడా it is big thing. But I wanted to ask all of you, ఏదో ఒక పాయింట్లో అంటే దాదాపు 2 years the whole from start to end ఇప్పుడు దాకా, అంటే ఏంటంటే దగ్గరలో ఉన్నారు కాబట్టి ఏదైనా టైంలో మీలో ఎవరికైనా సరే ఆర్ అందరికైనా సరే మీరు ఎప్పుడైతే వదిలేసుకొని వెళ్ళిపోవాలనుకున్న మూమెంట్ ఎప్పుడైనా వచ్చిందా? వస్తే మిమ్మల్ని మీరు ఎలా నచ్చ చెప్పుకొని మళ్ళీ తిరిగి షూటింగ్కి రావడం కానీ, లేకపోతే నువ్వే స్టార్ట్ చేసావా? ఇక్కడి నుంచి ఎక్స్పెక్ట్ చేయలేదు.
మా వాళ్ళని మాత్రం అనకండి, మా వాళ్ళని మాత్రం అనకండి.
వీళ్ళ వాళ్ళ ఏ no, I'm joking. I never, from the get go నుంచి I really believed in this project, so I never wanted to leave. Vamsi garu promise, <laughs> mother promise, <laughs> never wanted to leave. But Akshay, you wanted to leave కదా?
యాక్చువల్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వీళ్ళందరికీ చాలా థ్యాంక్ఫుల్ నేను. ఎందుకంటే ఎవరు కూడా స్ట్రెస్ ఫీల్ అవ్వలేదు. పెద్దోడు కాబట్టి పెద్దోడు ఎప్పుడు ఫీల్ అవుతూనే ఉంటాడు.
ఓకే.
అయితే కార్బ్స్ ఎప్పుడైతే ఇంటేక్ తక్కువ అవుతుందో ఆటోమేటిక్గా స్ట్రెస్ ఫీల్ అవుతారు. ఎంత స్ట్రెస్ ఫీల్ అయినా వీళ్ళు హోల్డ్ చేశారు. హోల్డ్ చేసింది మొత్తం సెకండ్ హాఫ్లో చూపించారు నా మీద.
రైతు
ఆహా.
ఏమనుకో దానికి ఆపరేషన్ అయింది, చిన్న ఐడియా చేసినట్టు మాట్లాడతారు. బట్.